జత వచ్చేసి వ్యాపారం అయితే అయిపోయిందంట. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. ఈ డబ్బుల గురించి డిస్కషన్ అయితే నడుస్తుంది.
ఏ ఎడ్లని ఏ నడు, ఏ నడు, ఎడ్ల అయిపోయి చూస్తున్నా. ఏ నడు, ఏ ఎడ్లని నడు, ఎడ్లని నడు అక్కడ. ఏ ఇయ్యను ఎడ్లని ఇయ్యను అసలు. ఏ ఇయ్యను ఎడ్ల, ఏ ఎడ్లని ఇయ్యను జరుగు, ఎడ్లని ఇయ్యను, ఇయ్యను జరుగు. ఇచ్చిన చూడు, ఇచ్చిన బాబు, ఇచ్చిన జరుగు, ఇచ్చిన నైనా ఇచ్చిన భయనా వద్దు. ఎడ్లని ఇయ్యను ఇక, ఎట్లని ఇయ్యను అంటున్నా కదా. ఇయ్యను ఎడ్లని ఇయ్యను, ఇయ్యను నేను ఎడ్లని. తొంభై ఐదు అయితేనే ఇస్తా ఎట్లని, తొంభై ఐదు అయితేనే ఇస్తా పో ఇక ఇయ్యను. బాలేవంటే ఎడ్లు అయిపోయి బాలేవంట. ఏ ఇయ్యను ఇయ్యను నేను ఇయ్యను ఎడ్లని. ఏ పైన తీసుకున్నా వద్దు ఇక ఇయ్యను ఎడ్లని, ఎట్లని ఇయ్యను ఇయ్యను పో ఇక నా బుల్లిగా ఉంటా కానీ ఏం ఖాతాలు చేస్తున్నా ఖాతాలు ఇయ్యను.
ఎవరు ఎద్దులు బాగాలేవనే తలకు కోపం వచ్చింది రైతుకు.
ఏ ఇయ్యను ఇయ్యను ఎట్లని ఇయ్యను, ఎట్లని ఇయ్యను, ఎట్లు బాలేవు ఎట్లని ఇయ్యను పో ఇక ఇయ్యను పో, ఉండగా పో, ఉండను పో, ఎట్లని ఇయ్యను పో, ఇస్తలేను ఎట్లని పో.
ఎట్లా ఇక్కడ దూరం జరిగి మాట్లాడు.
జరిగి కదా పక్కన ఏ ఎడ్లు ఇక్కడ అటు అక్కడ ఎట్లా నీ అని జరగ అక్కడ పోని ఎవరు చెప్పండి చెప్పండి నాకు.
మరి అవి మళ్ళీ.
అక్కడ ఉండదా అంటున్నా. నువ్వు తీసుకోలే తీసుకోలే కూడా లేదు. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు కూడా చెప్పు అంటున్నా, ఇప్పుడు కూడా చెప్పు.
దానికి లొల్లి అవుతుంది. తొంభై ఐదు వేలకు నైంటీ ఫైవ్ థౌజండ్కి అయ్యిండేనంట. అరే మొత్తానికి ఏదో చిన్న తప్పు ఉంది తలకు రైతుకు కోపం వచ్చింది. ఎద్దులు బాగాలేవన్నాడట. కొన్నోళ్ళు బాగున్నారు, అమ్మినోళ్ళు బాగున్నారు, మధ్యలో చెడగొట్టిండ్రు. ఎంతమంది మొగబడ్డారు చూడు. కొంచెం గడబిడ అన్న తలకు సంత మొత్తం ఒకతోటికి వస్తుంది. ఏ నీ మనిషి ఉండి బేరం దింపేదిలేనా, సీటు కొడతాడు మనిషి. అంటే వాళ్ళు లొల్లి చేస్తే నీకు సంతోషమేనా? ఏం చూడింది మొత్తానికి నైంటీ ఫైవ్ థౌసండ్ సేల్ అయిపోయినాయి.